ఏరీలు దరి ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
ఎం కాల్విక్. ఎం కాల్విక్.
ఓకే, ఎక్కడ మీది? ఎక్కడ?
మాది ఇక్కడ రెనీ హాస్పిటల్ దగ్గర.
ఎంత దూరం ఉంటుంది ఈ స్కూల్కి మీ ఇంటికి?
500 మీటర్స్ అట్లా ఉంటుంది.
అవునా, పక్కనే.
వన్
నీకు సైకిల్ అవసరం లేదు అయితే?
అవసరమే, అవసరమే.
అవునా?
అంటే సైకిల్ మీద వస్తున్నా, బ్యాగ్ మోసుకోకుండా.
ఇప్పుడు సైకిల్ మీద వస్తున్నావా నడుచుకుంటూ వస్తున్నావా? అవునా?
ఈ సైకిల్
అరే మీ బ్యాగ్ మస్తు వెయిట్ ఉంటుందేమో, ఎన్ని కేజెస్ ఉంటుంది?
ఐడియా ఉండదు అంత.
అంటే వెయిట్ అయితే బాగానే ఉంటుంది కదా.
ఉంటుంది. అట్లనే మాకు ఏదైనా ప్రాజెక్ట్స్ కానీ ఇస్తే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి కానీ షాప్ కానీ ఈజీగా ఉంది. అంతకుముందు లేటుగా ఉండు, ఏ వర్క్స్ అయినా లేటుగా అవ్వు. అట్లా ఇప్పుడు సంజయ్ అన్న వాళ్ళు సైకిల్ ఇచ్చడం వల్ల మాకు చాలా ఏ వర్క్ అయినా చాలా జల్దీ అవుతుంది. ఇట్లనే మన ఇంకా వచ్చే ఎంపీ వాళ్ళు కానీ ఇంకెవరైనా ఉన్న వాళ్ళు ఇట్లనే ఇంకా ఇస్తే బాగుంటుంది. ఇట్లనే.
ఇప్పుడు సైకిల్ మీద స్కూల్కే వస్తున్నావా, ఎక్కడన్నా బయట ఫ్రెండ్స్ తోటి తిరుగుతున్నావా?
అంటే ఫ్రెండ్స్తో అంటే ఓన్లీ స్టడీ వర్క్ మీద అయితేనే తిరుగుతాం, లేక పర్సనల్ మీద అయితే తిరగం.
బాగానే ఉందా సైకిల్? ఏమైనా ప్రాబ్లం ఉందా?
బాగానే ఉంది సైకిల్.
బాగానే ఉందా? ఇప్పుడు అంతకుముందుకే ఎప్పుడన్నా లేట్ అవుతుండే నీకు సైకిల్ లేనప్పుడు?
అప్పుడప్పుడు స్కూల్కి లేట్ అవుతుంది, కానీ ఇప్పుడు జల్దీ వస్తున్నా.
వస్తున్నావా జల్దీ? వస్తుండా సార్? తొందర వస్తుండా? వస్తుండా? మీ పేరేం పేరు?
కార్తిక్, జీ కార్తిక్.
కార్తీక్. మీది ఎక్కడ?
మాది హనుమాన్ నగర్ అన్న.
అవునా? ఎంత దూరం ఉంటుంది స్కూల్ నుంచి అక్కడికి?
1.5 కిలోమీటర్ ఉంటుంది.
అవునా? మరి ఇప్పుడు సైకిల్ మీద వస్తున్నావా?
సైకిల్ మీద వస్తున్నా, బాగున్నాయి సైకిల్.
మంచిగా ఉన్నాయా?
అవును అన్న, బండి సంజయ్ అన్నని ఎందుకే అంటారు బండి సంజయ్ అన్న అని. అంటే ఎవరికి రాని థాట్స్ అన్నకే వస్తాయి. ఇట్లా అందరు పిల్లల కోసమే అన్న మస్తు ఎంతో చేసిండు. అందుకే ఇంకా ఎక్కువ హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేము.
అవునా?
ఇంకా ఎన్నో వేయాలని కోరుకుంటున్నాం అన్నని.
కలిసినావా మరి సంజయ్ అన్నకు?
సంజయ్ అన్న కలవలేక
మన సైకిల్ ఎవరు ఇచ్చింది మరి నీకు వచ్చి?
అంటే బండి సంజయ్ వచ్చింది కానీ అన్న వచ్చింది కానీ అంతమందిలో అన్న కొంచెం బిజీ కదా, కలవలేకపోయినాం అన్నని. చూసి మీకు చెప్పాల్సిన అవసరం లేదు అన్న గురించి.
మంచోడేనా సంజయ్ అన్న?
అన్న మన గురించే పోరాడుతుండు కదా, అంతే.
అవునా? ఏం పోరాడుతుండు?
ఎవరికైనా ఇంత పేదవాళ్ళకి ఇవన్నీ ఇవ్వడానికి, మాకు స్టూడెంట్స్కి కష్టాలు రాకుండా ఇట్లా సైకిల్ ఇవ్వడం గ్రేటే కదా అన్న.
అవును.
అట్లా
అంతకుముందుకు ఎవరికి ఈ ఆలోచన రాలేదా?
రాలేదు, తెలిసిపోతుంది అందరికీ ఎవరు అన్న ఇట్లా ఎందుకు చేస్తుండు అనేది. పిల్లలు కష్టపడకుండా నడవకుండా. ఇప్పుడు మళ్ళీ రైనీ సీజన్ కదా అన్న, ఇట్లా నడవడానికి కష్టం అవుతుంది, బ్యాగ్ ఎక్కువ వెయిట్ ఉంటుంది, 10th class కదా.
అవును.
ఇట్లా దానివల్ల అన్నయ్య ఆలోచన మంచిగా చేసినని మేము అందరం హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
అవునా? అంతకుముందుకు ఎట్లా వస్తుండేను?
నడుచుకుంటానే
అవునా? ఎంత టైం పడుతుండే?
అప్పుడు అవుతుంది అన్న 45 minutes around నడుచుడే ఇక నడుచా 15 minutes.
45 minutes నడుస్తుండేనా? ఇప్పుడు ఎంత టైంలో వస్తున్నావు?
ఎందుకంటే ఎట్లా డౌన్ ఉంటుంది అక్కడికి వెళ్ళి ఈజీగా వచ్చేస్తున్నాం ఇప్పుడు.
అవునా? ఇప్పుడు అప్పుడు మంచిగా ఉన్నాయా?
అదే రిపేర్స్ కూడా ఏం లేవు మళ్ళీ చెప్పాలంటే సైకిల్ స్టాండర్డ్గా ఉన్నాయి. అట్లా
అంటే అప్పుడు 45 minutes bag వేసుకొని నడుస్తుంటివా?
బ్యాగ్ వేసుకొని నడవాల్సిందే పోయేటప్పుడు వచ్చేటప్పుడు.
అవునా?
అట్లా పెయిన్ వస్తుంది.
అంత అంటే పెయిన్ వస్తుండేనా?
మళ్ళీ ఇప్పుడు రెయిన్ సీజన్ కానీ ఇప్పుడు వచ్చేటప్పుడు ఇంకా ఎక్కువ, మళ్ళీ పెద్ద రోడ్ కదా అన్న, వచ్చేటప్పుడు ఏమన్నా ప్రమాదాలు జరగచ్చు. ఏ సైకిల్ అయితే ఫాస్ట్గా వచ్చేయచ్చు.
అవును.
అట్లా
ఇప్పుడు టైం మిగులుతుంది కదా సైకిల్ మీద రావడం వల్ల. మన టైంలో చదువుకుంటున్నావా, టైం పాస్ చేస్తున్నావా?
చదువుకుంటున్నాం అన్న,
చదువుతున్నావా? ఎన్ని మార్క్స్ వస్తాయి 10thలో ఇప్పుడు?
ఎంతలా చూడాలి అంతే.
చూడాలా? ఇప్పుడు 10thలో టాపర్స్ వస్తారు కదా, వాళ్ళకు కూడా మళ్ళీ పైసలు ఇస్తారంట.
ఇంకా మంచి దేవదయాల వల్ల ఇంకా బండి సంజయ్ ఇంకా ఎక్కువ ఎదగాలి, మాకు కూడా అందరికీ సాయం చేయాలి అని కోరుకుంటున్నాను.
ఎవరు చెప్పి నీకు ఇట్లా మాట్లాడాలని?
మాట్లాడాలని ఏం లేదన్న, లోపలికి వెళ్ళొస్తుంది అది. అన్న
వస్తుందా ఇట్లా? మీ మమ్మీ డాడీ వాళ్ళు ఏమంటారు?
ఆనందం హ్యాపీగా ఫీల్ అవుతారు ఎవరైనా. అంటే కష్టపడకుండా స్కూల్కి వెళ్తుండు ఇట్లా అంటే ఎవరైనా హ్యాపీగా ఫీల్ అవుతారు అన్న. అట్లా
ఇప్పుడు నువ్వు మీ డాడీకి అడగలేదా సైకిల్ కొని డాడీ అని?
యా అడగలే అన్న, అట్లేం అడగలే.
అడగలేదా? అంటే ఇంట్లో పరిస్థితి బాగాలేదని అడగలేదు ఎప్పుడు?
అట్లా
ఏం చేస్తాడు డాడీ? ఏం పని చేస్తాడు?
డాడీ లేడు, చనిపోయాడు.
అరే అరే, మమ్మీ హౌస్ వైఫేనా?
మమ్మీ హౌస్ వైఫే, తాతయ్య ఇట్లా హ్యాపీ.
సో మమ్మీ కూడా ఇప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతుందేమో. మరి ఇప్పుడు డాడీ లేనందుకు మంచి చదువుకోవాలి మరి, ఓకేనా?
ఓకే అన్న.
ఏంది నీ డ్రీమ్, ఏంది నీ గోల్?
ఇంజనీర్ కావాలని అన్నాను,
అవునా, ఓకే. 10th తర్వాత నెక్స్ట్ ఏం రాస్తావు? ఏమైనా ఎంట్రన్స్ రాస్తావా?
చూస్తా అన్న అప్పటికి.
సో మమ్మీకి ధైర్యం చెప్పాలి, నువ్వు ధైర్యంగా ఉండాలి, ఓకేనా?
ఓకే అన్న, thank you.
Right, thank you. ఏం పని పేరు?
ప్రణీత్ కుమార్.
ఓకే, ఇవి స్కూల్ డ్రెస్లేనా?
School dress.
స్కూలే ఇచ్చిందా మీరు ఓన్గా?
స్కూల్ ఇచ్చారు గవర్నమెంట్ నుంచి.
స్కూలే ఇచ్చిందా? ఓకే ఓకే. ఎక్కడ మీది ఎక్కడ?
మాది హనుమాన్ నగర్.
ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుంచి?
1 కిలోమీటర్ ఉంటుంది.
అవునా? ఇప్పుడు ఎట్లా సంజయ్ అన్న సైకిల్ ఇచ్చిందా? సైకిల్ మీద వస్తున్నావా నడుచుకుంటూ వస్తున్నావా?
సైకిల్ మీద.
అవునా?
అంటే ఇవాళ వర్షం పడ్డదని చెప్పి డాడీ దించిండు.
ఓకే. అంతకుముందుకు ఎట్లా వస్తుండే?
సైకిల్.
సైకిల్ ఉంది ఆల్రెడీ? సైకిల్ ఉందా?
అంతే, సైకిల్ ఇచ్చే 1 మంత్ ముందే కొనుక్కున్నా.
అరే రే, మరి ఇప్పుడు ఆ సైకిల్ ఏం చేసినావు?
ఆ సైకిల్ ఇంకా తమ్మునికి ఇస్తా.
తమ్మునికి ఇస్తావా? ఇప్పుడు ఈ సైకిల్ బాగానే ఉందా?
బాగుంది.
బాగుందా? ఏమన్నా బ్రేకులు ఫెయిల్ కావడం అలాంటిది ఏమైనా అవుతుందా?
అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగున్నాయా? అంతకుముందు కూడా సైకిల్ మీద వస్తుంటివి. 1 మంత్ ముందు ఎట్లా వస్తుండే?
1 మంత్ ముందు అన్న దించుతాడు, లేదంటే బై వాక్.
వాకింగ్ చేసి ఎంత టైం పడుతుంది?
వాకింగ్ చేస్తే 5 మినిట్స్.
5 మినిట్స్ పడుతుంది. అంటే నీకు పక్కనే కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. ఆహా. ఇప్పుడు డాడీ పని డాడీ చూసుకోవచ్చు, అన్నయ్య పని అన్నయ్య చూసుకోవచ్చు, సైకిల్ మీద వచ్చేస్తున్నావు, హ్యాపీ కదా ఇప్పుడైతే?
అన్న చూసుకోవచ్చు. వచ్చేస్తుంది. హ్యాపీ.
ఏం చెప్తావు సంజయ్ అన్నకు సైకిల్ ఇచ్చిండుగా మరి?
Thanks.
Thanks అంతే, సింపుల్.
అంటే సింపుల్ అని ఏం కాదు కానీ ఇచ్చినందుకు అందరూ హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ వాళ్ళకి కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాం. అట్లా నెక్స్ట్ ఇయర్ వాళ్ళకి కూడా ఇస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. నెక్స్ట్ ఇయర్ వాళ్ళు కూడా బాగా దూరం నుంచి వస్తారు కదా. అంటే ఇప్పుడు 9th వాళ్ళు, తర్వాత 8th వాళ్ళంతా.
ఇప్పుడు ఈ karimnagar నుంచి చాలా మంది గెలిచారు కదా, ఎమ్మెల్యే అయినారు, ఎంపీ, ఎవరికి ఆలోచన రాలేదా?
రాలేనట్టుంది.
అంతకుముందు ఎవరైనా ఇచ్చారు అట్లా సైకిల్ ఇచ్చిరా?
ఇయ్యలేదు.
ఎవరు ఇవ్వలేదు.
అంటే ముందు కలెక్టర్ మ్యామ్ ఇచ్చింది, స్నేహ గ్రూప్, అది స్నేహిత వాళ్ళకి ఇచ్చింది అన్నట్టు. స్కూల్కి గర్ల్స్ కొంతమందికి వచ్చినాయి.
ఓకే, సో హ్యాపీ కదా, మరి చదువుకోవాలి మంచిగా.
హ్యాపీ. చదువుకున్నాను.
ఓకే, నీ పేరు ఏం పేరు?
నా పేరు చైతన్య.
ఓకే, అంటే జిమ్కి వెళ్తావా?
ఏ జిమ్కే వెళ్ళ.
వాలీబాల్ ఆడతావా?
వాలీబాల్, క్రికెట్, స్పోర్ట్స్ అన్నీ ఆడతా.
అన్నీ ఆడతావా? అంటే ఎన్సీసీ స్టూడెంట్ అను కాదు కదా?
ఏ కాలేజ్ కాదు, ఎన్సీసీ స్కూలే.
ఓకే ఓకే. మీది ఎక్కడ?
మాది సరస్వతి నగర్ 1 కిలోమీటర్ ఉంటుంది.
ఇప్పుడు సైకిల్ మీద వస్తున్నావా?
సైకిల్ మీద వస్తానా.
వస్తావా సైకిల్ దొక్కనికి వస్తుందా?
తొక్కేస్తుంది.
అవునా? అంతకుముందుకు ఎట్లా వస్తుండే?
నడుచుకుంటూ వస్తుంది.
నడుచుకుంటా. ఎంత టైం పడుతుండే?
పడుతుంది 15 మినిట్స్. చాలా బాగా జబ్బలు నొచ్చేటి.
అంటే బ్యాగ్ వెయిట్ ఉంటుందా బాగా?
బ్యాగ్ మొత్తం బుక్కులు, స్కూల్లో అంతా చెప్పుడు సబ్జెక్ట్స్ చెప్తారు కదా, ఇక అన్ని బుక్స్ పట్టుకొచ్చుకొని ఆ జబ్బలు నొచ్చేటి వచ్చేటప్పుడు పోయేటప్పుడు.
ఓకే. ఇప్పుడు ఎంత టైం మిగులుతుంది మరి?
ఇప్పుడు టైం అంటే ఇప్పుడు 2 మినిట్స్లో వస్తున్నా స్పీడ్, ఎస్ డౌన్ 2 మినిట్స్లో. ప్రేయర్ ఇప్పుడు ప్రేయర్కి అందపోదు అప్పుడు, ఇప్పుడు ప్రేయర్కి ముందే వస్తున్నా.
లేట్ అయితే కొడుతుండేనా, తిడుతుండేనా?
లేట్ అయితే ఇక ఆపి గుంజీలు కొట్టుతున్నా ఇక.
ఇప్పుడు అవన్నీ తప్పినాయిగా?
తప్పేనే ఇక, అవన్నీ తప్పేనే ఇక.
ఇప్పుడు మిగతా టైం ఏం చేస్తున్నావు మరి? టైం మిగులుతుంది కదా.
చదువుకున్నాడు ఇప్పుడు ముందు వచ్చి.
చదువుతున్నావు?
సాయంత్రం చదువుకున్నాడే.
చదువుతున్నావా, సైకిల్ మీద తిరుగుతున్నావా?
ఏ సైకిల్ మీద తిరుగుతలే, చదువుకున్నాడే.
ఆ? ఏమంటారు మమ్మీ డాడీ వాళ్ళు, సైకిల్ వచ్చింది కదా?
చాలా సంతోషంగా ఉన్నారు.
అవునా? అడిగినావా ఇంట్లో సైకిల్ కోసం లొల్లి పెట్టుకున్నావా?
ఏ సైకిల్ కోసం వాళ్ళు ఇక కొనిస్తే కొనిచేయని అనుకుంటా ఇక అన్న.
అడుగుతాం కదా, నడుచుకుంటే ఏం పోతావు, సైకిల్ కావాలి మమ్మీ అని ఏడుస్తాం కదా.
ఇక అన్న కానీ ఇంట్లో పరిస్థితులు మంచిగా లేవు. ఇక
ఏం చేస్తారు డాడీ మమ్మీ, ఏం పని చేస్తారు?
Daddy tiles contractor, mummy house wife.
okay Okay. మరి మంచి చదువుకోవాలి, సైకిల్ వచ్చింది సైకిల్ మీద తిరగదు. ఏంది నీ గోల్ ఏంది, ఏమైందాం అనుకుంటున్నావు?
మంచిగా. నాకు ఆర్మీ అయింది.
ఆర్మీ అవుతావా? ఆల్రెడీ ఆర్మీ ఫేస్ కట్ కనిపిస్తా ఉంది. మంచి చదువుకో, ఓకేనా? రైట్. నీ పేరేం పేరు?
వాగేశ్వర్, జే వాగేశ్వర్.
ఓకే. ఇక్కడ షేల్ తీయదు. ఎక్కడ మీది ఎక్కడ?
మాది సుభాష్ నగర్.
సుభాష్ నగర్. ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుంచి?
ఒక 1.5 కిలోమీటర్ ఉంటుంది.
అవునా? ఇప్పుడు సైకిల్ మీద వస్తున్నా?
సైకిల్ మీద వస్తున్నాను.
ఎంత టైం పడుతుంది?
ఇప్పుడు ఒక 5 మినిట్స్లో వస్తున్నా ఇక్కడికి.
అవునా? అంతకుముందుకు ఎట్లా వస్తుండే?
అంతకుముందుకి డాడీ అప్పుడప్పుడు డ్రాప్ చేసేటోడు, టైం పట్టేది బాగా, డాడీని విసిగించేది ఇక.
ఇప్పుడు కొంత టైం సేవ్ అవుతుందా?
టైం సేవ్ అవుతుంది.
ఏం చేస్తావు మరి ఆ మిగిలిన టైంలో ఏం చేస్తున్నావు?
టైంలో మమ్మీకి ఇట్లా ఏమైనా హెల్ప్ చేస్తున్నా.
ఓకే. ఇప్పుడు మీకు అంతమందికి ఇట్లా ఎవరైనా సైకిల్ ఇవ్వడం, బుక్స్ ఇవ్వడం, బ్యాగ్స్ ఇవ్వడం అలాంటివి ఎవరైనా చేసారా?
ఇంతవరకు ఫస్ట్ టైం సంజయ్ అన్ననే ఇట్లా ఇచ్చిండు, ఇంతవరకు ఎవరు ఇవ్వలే. సంజయ్ అన్నని ఇంకొక నెక్స్ట్ తరం వాళ్ళకు కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇట్లా ఏమైనా మంచి మంచి ఇవ్వాలని అనుకుంటున్నా.
కలిసా మరి సంజయ్ అన్న కలిసా ఎప్పుడన్నా?
సంజయ్ అన్న ఇక కలవలే, ఎప్పుడు కలవలే.
కలవలే. మొన్న సైకిల్ ఇచ్చినప్పుడు కలవకపోతే మరి?
అప్పుడు అన్న బిజీలు ఉండే, ఇక కలవలే.
చాలామంది ఉన్నారా?
శక్తి టెంపుల్ ఒకసారి కలుద్దాం అనుకున్నా, నేను కలవలేకపోయినా. అప్పుడు నెక్స్ట్ టైం కలుద్దామని అనుకుంటున్నా.
ఇంకేం చేస్తే మంచిగా ఉంటుంది సంజయ్ అన్న మీకు?
సంజయ్ అన్న వర్షాకాలం వస్తే రెయిన్ కోట్స్ ఇట్లా ఏమన్నా ఇవ్వాలనుకుంటున్నా.
ఏం కావాలి?
Rain coats, rain coats, rain coats ఇట్లా ఏమన్నా చిన్నపిల్లలకి ఇద్దామని, చిన్నపిల్లలకి ఇవ్వాలని అనుకుంటున్నా.
Rain coats. Okay. ఇప్పుడు సంజయ్ అన్న లాగా మిగతా ఎమ్మెల్యేలు ఎంపీలు చేస్తే కూడా బాగుంటుంది కదా.
వాళ్ళకు ఈ ఆలోచన రాదు కదా అన్న, వాళ్ళకి వస్తే మంచిగా ఉంటుంది ఇక.
అవును.
ఇండియా డెవలప్ అవుతుంది కదా, అట్లా రావాలి వాళ్ళకు కూడా ఈ ఆలోచన అనుకుంటున్నా.
ఓకే.
Thank you అన్న.